యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కు లక్షణాలు ఎలా ఉంటాయి డాక్టర్ గారు?
ఇప్పుడు మనం యూరిన్ ఇన్ఫెక్షన్లో సిమ్టమ్స్ అంటే మనం ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాము అది కొంచెం తెలుసుకున్నాము. నార్మల్ యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనకు ఫీవర్ రావడం కానీ, ఫీవర్తో పాటు చిల్స్ అంటే చలి చలి ఉండడం కానీ, వామిటింగ్ సెన్సేషన్ కానీ, వామిటింగ్ రావడం కానీ ఉండవచ్చు. అలాగే కడుపు నొప్పి కూడా ఉండొచ్చు. వీపు భాగాన్ని ఉంటాయి, కుడివైపున ఎడమ వైపున అక్కడి నుంచి నొప్పి ఉండొచ్చు. అలాగే పొత్తి కడుపు నొప్పి కూడా ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ బ్లాడర్ ఉంటుంది కాబట్టి. సో అలాగా ఆ ప్యాసేజ్ని యురిత్రా అంటాం. యూరినరీ ప్యాసేజ్ని ఆ పీనిస్ ఆ ఏరియాలో కూడా ఆ బర్నింగ్ సెన్సేషన్, ఆ పెయిన్ ఉంటుందన్నమాట. అలాగే యూరిన్ పాస్ చేసేటప్పుడు యూరిన్లో మంట ఉంటుంది, కొన్నిసార్లు బ్లడ్ కూడా పాస్ చేస్తారు. అలాగే యూరిన్ పాస్ చేసేటప్పుడు యూరిన్ స్మెల్ వచ్చేసి ఫౌల్ స్మెల్లింగ్, బాగా పంజెంట్ స్మెల్, డర్టీ స్మెల్ వస్తుంది, ఫౌల్ స్మెల్లింగ్ యూరిన్ ఉంటుంది. Blood in the urine, foul smelling urine ఉంటుంది. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండే వాళ్ళకి అర్జెన్సీ ఉంటుంది. అర్జెన్సీ అంటే వాష్రూమ్ రాగానే కంట్రోల్ చేసుకోకపోవడానికి లక్షణమే అర్జెన్సీ అంటారు. తొందరగా బాత్రూమ్కి వెళ్ళాలని అనిపించడము, కంట్రోల్ చేసుకోలేకపోవడము, యూరిన్ లీక్ కావడము, అంటే అర్జెన్సీతో పాటు వాష్రూమ్కి వెళ్ళే లోపలే యూరిన్ లీక్ కావటము, ఫ్రీక్వెన్సీ ఎక్కువ సార్లు యూరిన్ పోవటము. నార్మల్ పర్సన్ వచ్చేసి ఒక five to six times in the day పోతారు. నైట్ టైంలో వచ్చేసి one less than one time or one or two times పోతారు. ఎక్కువ సార్లు వాష్రూమ్కి వెళ్ళడము, ఈ సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి. సో యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండే వాళ్ళకి ఫీవర్ కానీ, ఫీవర్తో పాటు చలులు కానీ, తర్వాత వామిటింగ్ సెన్సేషన్ కానీ, వామిటింగ్ రావడం కానీ, కడుపు నొప్పి, పొత్తు కడుపు నొప్పి, ఫ్లాంక్ పెయిన్ అంటే కిడ్నీస్ వెనకాల ఉంటాయి కాబట్టి దాన్ని ఫ్లాంక్ ఏరియా అంటారు, ఫ్లాంక్ పెయిన్ ఉండడం కానీ, ఈ తర్వాత యూరిన్ పాస్ చేసేటప్పుడు యూరిన్లో మంట కానీ, foul smelling urine, bad smell urine, whitish urine, cloudy urine, అట్లాగా బ్లడ్ ఇన్ the urine, తర్వాత యూరిన్ తొందరగా పాస్ చేయాలని అంటే అర్జెన్సీతో పాస్ చేయాలనే లక్షణాలు, తర్వాత యూరిన్ లీక్ కావడం, దాన్ని యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటారు. ఇంక్రీజ్డ్ ఫ్రీక్వెన్సీ, వాష్రూమ్కి వెళ్ళాలని నెంబర్ ఆఫ్ టైమ్స్ వాష్రూమ్కి వెళ్ళడం అనమాట. మోర్ టైమ్స్ ఫ్రీక్వెంట్లీ, ఒక వన్ అవర్లో టూ are three times వెళ్ళడం, ఎవ్రీ టెన్ మినిట్స్ వెళ్ళడం, దాన్నే ఫ్రీక్వెన్సీ, ఇంక్రీజ్ ఫ్రీక్వెన్సీ అంటాం. ఈ లక్షణాలు యూరినరీ ఇన్ఫెక్షన్లో ఉంటాయి.